నేను ఇప్పుడు పత్రి గారి వీడియో లింక్ ఒకటి పెట్టాను నేను, ఆయన చెప్పిన సందేశాలు. ఖాళీగా ఉన్నప్పుడల్లా ఒక్కొక్కటి వినండి, నోట్ చేసుకోండి. మీరు పత్రి గారు వినేటప్పుడు ఆయన చెప్పిన దాంట్లో మీరు నోట్ చేసుకోండి. డైరీలు ఎన్ని అవుతాయి అవుతాయి, నష్టమేంటి? ఇది చేయండి, మీ జ్ఞానం బాగా పెరుగుతుంది. మన జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఏమైనా కొద్దిపాటి జ్ఞానం సంపాదించామా లేదా అన్నది మనకు తెలుస్తుంది దీన్ని బట్టి. లేకపోతే ఇందులోకి వచ్చినా వేస్ట్. ఎదుగుదల అంటే అనుభవాలు అనుకుంటారు. ఆధ్యాత్మిక ఎదుగుదల కాదు అది, ఆత్మ ఎదుగుదల కాదు. ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే ఆత్మ ఎదుగుదల. శరీరానికి లాభం కలిగితే ఆత్మ ఏమి ఎదుగుతుంది? మనసు యొక్క కోరికలు తీరితే ఆత్మ ఏమి ఎదుగుతుంది? ఆత్మ ఎదగాలి అంటే జ్ఞానం కలగాలి. ఒక్కసారి ఏం పెరగదు, మెల్లిమెల్లిగా రావాలి, స్టెప్ బై స్టెప్. 10 అంతస్తులు మేడ ఎక్కాలంటే ఒక మెట్టు ఎక్కేస్తే పైకి వెళ్ళిపోతావేటి? ఒక మెట్టు తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, అలా ఎక్కుతూ ఉంటే మెల్లిమెల్లిగా పైకి వెళ్తాం. ఈ జ్ఞానం కూడా అంతే, నెమ్మది నెమ్మదిగా కొంచెం ఎదిగామా లేదా అన్నది మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. అది నేను చెప్పేది. దానికి ఎలా కుదురుతుంది అంటే ఏ పత్రి గారు చెప్పినటువంటి విషయాలు చూసుకుంటే మనం ఎదిగామా లేదా అన్నది అర్థమవుతుంది. అంచేత అనుభవాలు కూడా పెద్ద గొప్ప ఏం కావు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. చాలామంది అనుభవాల మీద దృష్టి పెడతారు. ఏదో నాకు అది కనిపించింది, ఆయన కనిపించాడు, ఈయన కనిపించాడు, ఆయన నుంచి మెసేజ్ వచ్చింది. ఇవన్నీ పత్రి గారు ఎందుకు సమర్థిస్తారంటే, ఇవన్నీ ఎంకరేజ్ చేయకపోతే వాళ్ళలో ఉత్సాహం ప్రోత్సాహం ఉండదు. ఎన్నాళ్ళు కూర్చుంటాం ఇలాగే అనుకుంటారు. కొత్త వాళ్ళకు కూడా అట్రాక్షన్ ఉండదు. అందుకే ఆయన చెప్పమంటూ ఉంటారు. ఇవన్నీ చెప్తూ ఉంటే ఓహో వాళ్ళకు వచ్చింది మనకు వస్తుంది అనేటువంటి ఆసక్తి వాళ్ళలో బయలుదేరుతారు. వీళ్ళకు కూడా నిరుత్సాహపడరు. కానీ గుర్తెట్టుకోండి, ఈ అనుభవాలన్నీ పెద్ద నా లెక్క అవుతే ప్రయోజనం లేదు. ఇటువంటి వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. కారణం ఏంటంటే పత్రి గారు కూడా చెప్పారు ఒకసారి, అనుభవాలు వస్తే మంచిది, అనుభవాలు రాకపోతే మరీ మంచిది. ఇంకొకటి ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, మీరు ఎదుగుతున్నారు కాబట్టి మీకు తెలియాలి కాబట్టి, అనుభవాలు రాకపోతే మరీ మంచిది అని. ఇంచేతంటే ఈ సాధన తీవ్రంగా చేసే వాళ్ళకి ఈ నియమాలు అవి పాటిస్తూ కొంతమందికి వస్తే వచ్చి ఉండొచ్చు. నా లెక్క అయితే 90-95% వచ్చే అనుభవాలన్నీ మనసు నుంచి వచ్చేవే కానీ అసలైనవి కావు. అసలు ఎవరు ఉండరని అన్నం, ఉంటే ఉండొచ్చు ఓ 5%. అంతమందిలో వీళ్ళ శాతం ఎంత?
చాలా అల్పం. అది అక్కడ కూడా అదేం గొప్ప విశేషమేం కాదు. ఎందుకంటే వాడికి ఆ అనుభవం వచ్చింది, మీకు అలాంటి అనుభవం రాలా. మీరెందుకు నేను తక్కువ వాడు ఎక్కువ అనే భావంలో ఉంటారు? మీకు ఇంతకు ముందు జన్మలో ఆ అనుభవాలన్నీ అయిపోయినాయి, ఇంకా కొత్త వాటి కోసం మీరు ఇక్కడికి వచ్చారు, ఈ జన్మ తీసుకున్నారు. వాడికి ఇదే ప్రథమం అయిపోయింది, మీకు ఎందుకు వస్తుంది? 10th చదివేశారు, మళ్ళీ 10th చదువుతారా? ఇంటర్లోకి వెళ్తారు, అక్కడ పాఠాలు వేరే ఉంటాయి. ఎందుకు మంచిది అంటే ఇంకా మళ్ళీ ఈ జన్మ వేస్ట్ చేసుకుంటావా అట్లన్నిటి కోసం? అయ్యేందుకు నీకు? నువ్వేం చేస్తున్నావో, నువ్వేం సాధిస్తున్నావో, నీ జ్ఞానం ఎంత పెరిగిందో నువ్వు వాటి మీద పెట్టు. ఎవడైనా జ్ఞానం సంపాదించుకోవాలి, పూర్ణ జ్ఞానం అవ్వాలి, భూమి మీదకి మళ్ళా రాకుండా ఉండాలి, అదే, ఇంకంతగానే ఇంకేం లేదు. ఆ జ్ఞానం ఎంత పెరిగింది దాని మీద దృష్టి పెట్టు, ఆ అనుభవాలు నువ్వేం చేసుకుంటావు. అందుకే పత్రికాన్ని ఫాలో అవ్వాలి, అవుతేనే మనకి ఇవన్నీ అర్థమవుతాయి. 15 ఏళ్ళు 16 ఏళ్ల క్రితం ఆయన అనుభవాల నుంచి ఇవన్నీ నేర్చుకున్నాను. ఇంకొక విషయం చెప్తాను, పత్రిక జరిగిన అనుభవం. అప్పుడు ఆ టైంలో ప్రతీ నెల భీమవరం వచ్చేవారు. ఒక 3 రోజులు 4 రోజులు ఉండేవారు. నేను చాలా సందేహాలు అడిగేవాడిని, వాటికి ఆ సందర్భానుసారంగా ఆయన ఇచ్చేవారు. ఒక్కొక్కసారి ఆయన నుంచే కొన్ని కొన్ని విషయాలు వచ్చేవి. అలాగే మన ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ కూడా కొన్ని ఎవరో కొంతమంది వచ్చేవారు, ఆ సందర్భంగా కొన్ని కొన్ని నేర్చుకునేవాడిని. ఇలా మెల్లిమెల్లిగా చాలా విషయాలు అవసరాన్ని బట్టి పత్రిగారే ఇంకోళ్ళని వంక పెట్టో ఇంకోళ్ళు వంక పెట్టో మనకు బోధిస్తూ ఉంటారు. సరే, ఆ టైంలోనే ఎవడో ఒకడు ఓ తండ్రి వాళ్ళ అబ్బాయిని తీసుకుని భీమవరం వచ్చాడు. అబ్బాయి వయసు 7-8 ఏళ్ళు ఎంతో ఉంటాయి, 10 ఏళ్ళు లోపే. వాడు అందరిళ్ళకి తీసుకెళ్తూ ఉంటే ఆ ఇళ్లలో వాళ్ళ సమస్యలు వాళ్ళ ప్రశ్నలు ఎన్నో అడిగేవారు. అడిగితే అన్నీ చెప్పేసేవాడు. నువ్వు ఇంతకుముందు ఇది, ఇంతకుముందు ఇది, నువ్వు ఇది చేసుకోవాలి, అది చేసుకోవాలి. ఆ వయసులో అసలు మాట్లాడడమే గొప్ప, అలాంటి విషయాలకి సమాధానాలు చెప్పడమే చాలా ఆశ్చర్యం. అది చూసి ఎవరికాళ్ళు అందరిళ్ళకి పిలిచేవారు, అని చెప్పుకున్నారు. ఇది అప్పుడు నాకు అనిపించింది, అంత చిన్న కుర్రోడు వాడు అన్ని విషయాలు చెప్తున్నాడే, మనం ఇంత ఎదిగాము, ఇంత చేస్తున్నాము, ఇంత ధ్యానం చేస్తున్నాము, మనకు ఒకటి లేదే, మనకు ఒకటి తెలియట్లేదే ఏంటి అని నాకు సందేహం వచ్చింది. అప్పుడు ఆ కారులో ప్రయాణం చేసేటప్పుడు పత్రికారిని అడిగాను మెల్లిగా, ఏమండి ఆ కుర్రోడంట గొప్ప గొప్ప విషయాలన్నీ చెప్తున్నాడండి, చాలా ఆశ్చర్యంగా ఉంది అన్న. పత్రిగారు ఒకటే మాట అన్నారు. ఏమన్నారంటే, అలాంటివన్నీ నీకు ఎప్పుడో అయిపోయినాయి అయ్యా అంటే, అలాంటి అనుభవాలు నువ్వు ఇంతకుముందు జన్మల్లో పొందేశావు. ఆయన గ్రహించాడు. నా ప్రశ్న అడిగాను అంటే మనకి లేదు, ఆ కుర్రోడుకు ఉంది అని నేను ఫీల్ అవుతున్నాననే విషయం ఆయన గ్రహించి, మరి మన గతం అన్నది మనకు తెలియదు కాబట్టి చెప్పాడు ఆయన.
దాని గురించి నువ్వేం ఆలోచించక్కల, ఇప్పుడు నువ్వు చేసే పని దానికంటా గొప్పది అని ఆయన చెప్పాడు ఇండైరెక్ట్గానే. అప్పుడు అర్థమైంది. ఆయన చేత అక్కడి నుంచి ఎవడు ఎన్ని అనుభవాలు చెప్తున్నా అసలు నేనేమి పట్టించుకోను, నవ్వుకుంటాను. అది అక్కడి నుంచి జ్ఞానం మీదే నేను దృష్టి పెట్టాను. ఇంకా శరీర లాభాలు లేవు, మానసిక కోరికలు లేవు, ఏం లేవు, అనుభవాలు గడుగుడ్డు గంగరపాసు ఏం లేవు, జ్ఞానం మీదే పెట్టాను. అదొక స్టేజీ అనుభవాలు పొందడం అన్నది. అదేం పరిపూర్ణ స్టేజ్ ఏం కాదు, గొప్ప స్టేజ్ ఏం కాదు. ఈ ఎదుగుదలలో ఒక స్టెప్ గుర్తుపెట్టుకోండి. అదే గొప్ప ధ్యానం చేస్తే అయ్యే రావాలి ఏం లేదు. మీరు ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నారు, అందుకే మీకు రాలా.